ఈ ఉదయకాల సమయమందు కీర్తనలు 146 చదువుకొని ప్రార్థనలోకి వెళ్దాము. చిన్న ప్రార్థన చేసుకొని కీర్తన చదువుకుందాం. పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలు, స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు. ప్రభువా, భూమి ఆకాశాలు సృజించిన గొప్ప దేవుడు నీవు తప్ప ఇంకెవరును అయ్యా. ఇలా చేసిన వారు ఎవరునూ లేరు ప్రభువా. నీకు కోట్లాది స్తుతి స్తోత్రములు. దేవా, మమ్మల్ని ఇలా నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం తండ్రి కీర్తనలోకి వెళ్చుండగా మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. 146వ కీర్తన. యెహోవాను సన్నతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా జీవితకాలమంతా యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనుకుడి. వారి ప్రాణము వెడలిపోవును, వారి మట్టిపాలగుదురు. వారి సంకల్పము నాడే నశించును. ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్న వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దాని లోతును సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. బాధపరుచువాడికి ఆయన న్యాయం తీర్చును. ఆకలి కొని వారికి ఆహారము దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. యెహోవా గుడ్డివారికి కన్నులు తెరవజేయువాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. యెహోవా నీతిమంతులు ప్రేమించువాడు. యెహోవా పరదేశులను కాపాడువాడు. ఆయన తండ్రి లేని వారిని విధవరాలను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గం ఆయన వంకర మార్గం చేయును. యెహోవా నిరంతరము ఏలును. సీయోను, నీ దేవుడు తరములన్నిటినీ రాజ్యం చేయును. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి.
ఏమండి, ఇప్పుడు 146వ కీర్తనలోని యెహోవాను స్తుతించండి. స్తుతులకు పాత్రుడు సర్వశక్తిమంతుడు యేసయ్య మాత్రమే స్తుతులకు అర్హుడు అని ఇక్కడ రాయబడింది. నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా ప్రాణము, నా ఆశ, నా ఆలోచన యేసయ్యనే స్తుతించాలని ఒక గట్టి నమ్మకం. నా జీవితకాలం అంతా యెహోవాను స్తుతించెదను. జీవితకాలం అంతా కూడా మనం యెహోవాను స్తుతించేవారుగా, మనం పుట్టింది మొదలుకొని దేవుడు రాకడ వచ్చినప్పుడు ఎత్తబడే వరకు దేవుణ్ణి స్తుతించుతూ ఉండాలన్నమాట.
అయితే రాజులనైనను నరులనైనను వల్లనైనా మనకు రక్షణ కలగదు, కానీ దేవాతి దేవుడు యెహోవాను బట్టి మనకి రక్షణ కలుగునన్నమాట. వారి ప్రాణం వెడలిపోవును, వారి మట్టిపాలగుదురు, వారి సంకల్పం నశించును. ఇప్పుడు రాజులనైనా మనుషులనైనా ఆశ్రయించినప్పుడు మనకి ప్రయోజనం ఏమీ కలగదు అని ఇక్కడ రాయబడింది. ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నా వాడు ధన్యుడు. యెహోవా వందు నమ్మకముంచి మనం ఏ సంకల్పంలో, ఏ పని నిమిత్తము, ఏ ఆలోచన నిమిత్తము, ఏ విధముగా మనం దేవుడిపై ఆధారపడతామో దేవుడు మనకి సమీపంగా ఉంటాడు అన్నట్లుగా ఉంది. దేవుడి మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. మనం పూర్తిగా దేవుడి మీద ఆశ పెట్టుకున్నప్పుడు, మన దేవుణ్ణి మనం వేడుకున్నప్పుడు మనల్ని అట్ల నుంచి తప్పించేవాడు, నిలబెట్టేవాడు, నడిపించేవాడు, మన ఆశని తృప్తిపరిచేవాడు. ఆయన ఆకాశ భూములను, సముద్రమును, దాని లోతును సర్వము సృజించినవాడు. భూమిని, భూమి లోతుని, ఆకాశమును అన్నిటినీ సృజించినవాడు. ఆది కాండంలో ఉంది ఇలా సృజించినట్లు. సమస్త బైబిల్ గ్రంథంలో ఎక్కడికక్కడ మనకి రెఫరెన్స్లు వస్తూనే ఉంటాయన్నమాట. మనం చెప్పుకుంటూనే ఉన్నాం దేవుడు ఒక సర్వసృష్టికర్త మాట. దేవుడు రాకముందే మాట ద్వారా సమస్తము కలిగించిన దేవుడు, భూమి ఆకాశాలు భూమి లోతును కూడా కలగజేసిన దేవుడని మన దేవుడు. బాధపడి వారికి ఆయన న్యాయము తీర్చుతాడు. దుఃఖంలో ఉండిపోయిన నా పరిస్థితి ఇలాగైపోయింది, నేను ఇంకా లేవలేనా, ఇంకా నా బతుకు ఇంతేనా అని మనం అనుకోకుండా మనం దేవుడి మీద ఆధారపడినప్పుడు మనకు న్యాయం తీర్చే దేవుడు. ఆకలి కొన్న వారికి ఆహారం దయచేసే దేవుడు, బంధింపబడిన వారిని విడుదల చేసే దేవుడు. మనం దేని చేత బంధింపబడుతున్నాం? లోకాశల చేత బంధింపబడుతున్నామా? సాతాను చేత బంధింపబడుతున్నామా? శరీర ఉచ్చల చేత బంధింపబడుతున్నామా? చెడు ఆలోచనతో బంధింపబడుతున్నామా? మనం ఏ విధముగా బంధింపబడుతున్నాం? ఆ బంధకాల నుంచి మనం విడిపింపబడాలి అంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. మనం అలాగా ఆశ్రయించి దేవుణ్ణే మనకి దిక్కు, మనకు శరణము అని మనం ఎప్పుడైతే దేవుణ్ణి మనం గట్టిగా నమ్ముతామో, దేవుడికి ఇష్టంగా ఉంటామో, అతను మనల్ని నీతిమంతులు మనల్ని ప్రేమిస్తాడట. యెహోవా పరదేశులు కాపాడువాడు. ఆయన తండ్రి లేని విధవరాలను ఆదుకునేవాడు. తండ్రి లేని విధవరాల పక్షాన నించుండే దేవుడని సారేపతి విధవరాలకి పోషించిన దేవుడు మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో రాసిబడి ఉంది. సారేపతి విధవరాలు మరి కష్టంలో ఉన్నప్పుడు ఆవిడకి దేవుడు ఆశీర్వాదం ద్వారా ఆవిడ వ్యాపారం పెట్టుకుంటకు నూనె సమృద్ధిగా నింపిన దేవుడు అనమాట. నీ గిన్నె నిండి పొర్లుచుందన్నట్లు వాక్యాలు ఎలాగున్నాయో వెధవరాల పక్షాన దేవుడు కార్యం చేసే గొప్ప దేవుడు. భక్తిహీనుల మార్గం ఆయన వంకర మార్గంలో చేయను. భక్తిహీనుల మార్గం ఎప్పుడూను దేవుడు సరళం చేయుడు, వంకర మార్గమునే ఉంచుతాడు. వంకర జీవితంగానే ఉంటుంది. వాళ్ళ మాటలు కూడా వంకరగానే ఉంటాయి. అట్టి రీతిగా ఉన్న వాళ్ళని దేవుడు క్షమించేవాడు కాదు. యెహోవా నిరంతరం ఏలును. యెహోవా తరతరములు తరతరములు కూడా ఏలుతాడనమాట. అతను ఒక్కడే దేవుడు కాబట్టి. సీయోను నీ దేవుడు తరతరములు రాజ్యం చేయును. యెహోవా సీయోను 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 అని మనం దేన్ని మాట్లాడుకుందాం? సియోనులో నిన్ను చూడాలని ఆశగా ఉన్నది నా యేసయ్యా. అంటే సియోన్ అంటే దేవుడు యొక్క మందిరము, సియోన్ అంటే దేవుని యొక్క ఆవరణము, సియోన్ అంటే దేవుడు మందసము, ఇలా అలా వస్తుంది అనమాట. దేవుడి కృపను బట్టి రాజ్యం చేయను. యెహోవాను స్తుతించండి. యెహోవాను నిత్యము యెహోవాను స్తుతిస్తూ, నిత్యము యెహోవాను స్తుతిస్తూ యెహోవాకే మహిమ కలుగును గాక. ఈ వాక్యము ద్వారా, సర్వోన్నతుడి ద్వారా, సర్వశక్తిమంతుడి ద్వారా, యేసుక్రీస్తు కృప ద్వారా మనం ఇలా జీవించుటకు దేవుడు ఒక ఆధారకర్తగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారు కదా. మనం కూడా దేవుడి వైపు తిరుగుదాము, దేవుడిని అంటి పెట్టుకొని జీవిద్దాం.
పరిశుద్ధుడు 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 నా దేవుడు పరిశుద్ధుడు, పరలోకమందు నా స్వామి, అద్భుతకర్త, ఆశ్చర్యకర్త, ఆలోచనకర్త, ఆశీర్వాదకర్త, నిత్యుడగు తండ్రి, జీవాధిపతి గల తండ్రి, వేవేల దూతలతో కొనియాడబడుతున్న నా దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి నాయన యేసయ్య. ఈ ఉదయకాల సమయం ప్రభా తండ్రి నాయన నీ ముందు మోకరించి ప్రార్థించడం ప్రభా తండ్రి నాయన, నీ సన్నిధికి రావడం ప్రభా ఈ అవకాశాన్ని ఇచ్చిన గొప్ప దేవుడా, మంచి దేవుడా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా తండ్రి నాయన యేసయ్య, ఈ ఉదయకాల సమయం తండ్రి నాయన యేసయ్య, ఇగో ప్రభా తండ్రి, ఎవరైతే నీ ఛానల్ వీక్షిస్తున్నారో ప్రభా తండ్రి నాయన, వాళ్ళందరినీ దర్శించండి ప్రభా తండ్రి నాయన. నీ మాటలకు ఎవరైతే తండ్రి ఆకర్షింపబడుతున్నారో ప్రభా, ఆ హృదయాలు తెరవండి ప్రభా, మనోనేత్రాలు వెలిగించండి ప్రభా. నీ యొక్క జీవంగల మాటలు వాళ్ళ హృదయంలో వెళ్ళుటకు సహాయం చేయండి ప్రభా. అయ్యా నిన్ను నమ్ముకుంటా మంచిదని తండ్రి నాయన ఎంచుకొని సహాయం చేయండి యేసయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా తండ్రి నాయన. మా దేశ పట్టణాల్లో ఉన్న సంఘాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మా క్రైస్తవులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మా ప్రజలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. క్షేమకరంగా ఉండుటకు నీ కృప దయచేయండి ప్రభా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి నాయన, మా దేశ నాయకులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, వాళ్ళు పాలిస్తున్న పాలనలో నీ జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. ప్రజల క్షేమంగా ఉండే తండ్రి నాయన పాలన చేయుటకు నిర్ణయాలు తీసుకుంటూ నీ హస్తం వాళ్ళపై ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ జ్ఞానముతో నింపి ప్రభా తండ్రి నాయన యేసయ్య, నీ కృప ద్వారా తండ్రి మంచి నిర్ణయాలు తీసుకుంటూ తండ్రి నాయన, ప్రతి ఒక్కరి హృదయంలో తండ్రి నాయన నీ యొక్క ఆలోచన ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నలుదిశల కూడా ప్రభా మా దేశానికి ప్రభా నీ కంచుంచమని ప్రభా తండ్రి నాయన మా దేశాన్ని ఉన్నతంగా దీవించమని ప్రభా అయ్యా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి నాయన యేసయ్య. ఇగో తండ్రి నాయన ఈ మతము ఈ కులము ఈ జాతి అని కాదు కానీ ప్రభా పరిశుద్ధమైన దేవుడి వైపు తిరుగుడు తండ్రి ప్రతి హృదయము తండ్రి నాయన ఆకర్షింపబట్టుకు సహాయం చేయండి ప్రభా. అయ్యా తండ్రి నాయన యేసయ్య చంటి బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా తండ్రి నాయన ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి నాయన ఇగో హాస్పిటల్లోని ప్రభా, కేజీహెచ్లో ఐసీలో ఉన్న బిడ్డలని ప్రభా అయ్యా తండ్రి స్వస్థతను కలుగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మన పడకలపై మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొర ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడా, నీ గొప్ప కార్యములు జరిగించండి. నువ్వు పొందిన దెబ్బలచే స్వస్థత కలుగుతుందని చెప్పి ఉన్నావు ప్రభా. నీకు వందనాలు ప్రభా. నువ్వు చిందించిన రక్తం చే స్వస్థత కలుగుతుందని చెప్పి ఉన్నావు ప్రభా. నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ మాటలు బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవే కృప చూపించి ప్రభా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా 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 అనాథ బిడ్డలను దర్శించండి ప్రభా తండ్రి. తిండి లేక బట్ట లేక ప్రభా, నివాసం లేక ఉంటున్న ప్రతి బిడ్డకి కూడా ప్రభా అయ్యా నివాసం కల్పించమని ప్రభా. అయ్యా సహకారాన్ని అందించమని ప్రభా. ఒక్క తండ్రి నాయన ప్రతి ఒక్కరికి కూడా నివాసం ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. యవనస్తులు ప్రభా, యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యవ్వన కాలం ముందు ప్రభా నీ కాళ్ళు మేవారుగా ఉండాలి ప్రభా. బలవంతుడి చేతిలో బాణములుగా తీర్చిదిద్దబడాలి ప్రభా. నగరంలో చెప్పిన మూలకములే మా స్త్రీలు తండ్రి నైనా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. అయ్యా నువ్వు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో ప్రభా ఇదిగో ప్రభా కుడి తట్టు కానీ ఎడం తట్టు కానీ తొట్టరైపోకుండా ప్రభా నీ కృప ద్వారా, నీ ప్రేమ ద్వారా, నీ ఆశీర్వాదం ద్వారా తండ్రి నాయన అలా ఆశీర్వదింపబడి సహాయం చేయండి ప్రభా. అయ్యా ఏ చెడ్డ పాపంలోకి పడిపోకుండా అయ్యా దినదినము నీలో తండ్రి ఎదిగి ఫలించుటకు సహాయం చేసి నడిపించండి ప్రభా. అయ్యా ఉద్యోగస్తులు తండ్రి నాయన ఉద్యోగాలు రాక అయ్యా పెద్ద పెద్ద చదువులు చదివి ప్రభా అయ్యా యేసయ్యా ఎంతో మొరపెడుతున్న బిడ్డల్ని దర్శించండి ప్రభా. అది మంచి ఉద్యోగాలు ప్రభా, అది సమాజానికి తగ్గట్టు ఉద్యోగాలు రావడం సహాయం చేయండి తండ్రి. అయ్యా చేతి పనులు, వ్యాపారాలు, ఉద్యోగాలు దీవించండి ప్రభా. అయ్యా మేలుతో నింపండి ప్రభా, నీ కృప ద్వారా నింపండి ప్రభా. అయ్యా తండ్రి నాయన అలాగే ప్రభా ఇగో సంఘాల శాఖలు అనుబంధ సంఘాల్ని సువార్థికుల్ని మరొకసారి నీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రత్యేకంగా దీవింపట్టుకు ఆశీర్వదింపట్టుకు నీ హస్తము నీ ఆలోచన వాళ్ళకు తోడే ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దైవసేవ ప్రభా ఇదిగో ప్రభా కొండ అనక ఎండ అనక వర్షం అనక వాన అనక నీ సేవ చేస్తున్న ప్రతి బిడ్డని కూడా నీ చేతులతో ఎత్తు పట్టుకోమని ప్రభా. నీ సేవలో బలమైన విస్తారమైన సేవ చేయుటకు నీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి నాయన మాతో పనిచేస్తున్న వారిని, మా స్నేహితుల్ని, మా బంధువుల్ని, మా శత్రువులు కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని క్షమించే మనసు మేము కలిగి ఉండుటకు, ఇతరులు కలిగి ఉండుటకు కూడా నీ కృప దయచేయమని ప్రభా. అయ్యా నీకేం మొరపెడుతున్నాం ప్రభా, నువ్వే మా దేవుడు ప్రభా, నువ్వే మా సృష్టికర్త ప్రభా, నీవు తప్ప వేరొక దేవుడు మా హృదయంలో లేడని తండ్రి నాయన మేము చెప్తున్నాం తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఇంకా కూడా పాపంలో ఉన్న అయ్యా వ్యభిచారుల్ని, దొంగల్ని ప్రభా తండ్రి నాయన, నరహంతకుల్ని అయ్యా తండ్రి నాయన యేసయ్యా, ఇగో డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళని అయ్యా, తాగుబోతుల్ని అందరినీ కూడా నువ్వు దర్శించండి, మనుషులుగా మార్చండి, మానవత్వంలో ఉండుటకు సహాయం చేసి నడిపించమని అయ్యా మరొక్కసారి ఉదయం వీక్షిస్తున్న ప్రతి బిడ్డకి కూడా ఈ ప్రార్థన ఒక ఆదరణకర్తగా, ఆదరణగా వెళ్ళుటకు అయ్యా, తెప్పరిల్లే మనసు కలిగి ఉండుటకు అయ్యా, నీ వైపు తిరుగుటకు నీ సహాయం చేసి నడిపించమని మరొక్కసారి మా జీవితాన్ని పాదములు చేత పెడుతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.